ఐఏఎస్ అధికారిని స్మితా సబర్వాల్ తీరైతే ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. కంచ గచ్చిబౌలి భూముల విషయాలకు సంబంధించి కూడా ఆమె ఒక రీట్వీట్ అయితే చేశారు. ఈ రీట్వీట్లో కొన్ని ఇమేజెస్ అయితే యూజ్ చేశారు. అయితే ఇవన్నీ కూడా ఏ ఇమేజెస్ అని చెప్పేసి కూడా పోలీసులు గుర్తించారు. దీంతో స్మితా సబర్వాల్కు నోటీసులు ఇచ్చారు. మీరు ఎందుకు ఇవి షేర్ చేయాల్సి వచ్చిందని చెప్పేసి కూడా సమాధానం ఇవ్వాలని చెప్పేసి కూడా పోలీసులు అయితే నోటీసులు జారీ చేశారు. అయితే దీనికి సంబంధించి కూడా స్మితా సబర్వాల్ ఎక్స్ వేదికగా స్పందించారు. అయితే నేను రీట్వీట్ చేసిన తర్వాత రెండు వేల మంది రీట్వీట్ చేశారు, వాళ్ళందరికీ కూడా నోటీసులు ఇచ్చారని చెప్పేసి కూడా ఆమె తిరిగి క్వశ్చన్ చేశారు. అయితే మనం చూసుకున్నట్లయితే స్మితా సబర్వాల్ గత ప్రభుత్వ హయాంలో అయితే చాలా కీలక అధికారిగా అయితే వ్యవహరించారు. సీఎంఓలో పనిచేశారు. కాళేశ్వరం ప్రాజెక్ట్ సందర్భంగా ఆమె కూడా కీలకంగా వ్యవహరించారు. అలాగే Mallanna Sagar ప్రాజెక్ట్ సంబంధించి కూడా కీలకంగా వ్యవహరించారు. అయితే ఆ సందర్భంలో కూడా చాలా చెట్లను కూడా నరికివేసినట్లయితే అప్పట్లో ఆరోపణలు వచ్చాయి. కానీ అప్పుడు స్మితా సబర్వాల్ స్పందించలేదు. కానీ ఇప్పుడు మాత్రం కంచ గచ్చిబౌలిలో అవి ఏ ఇమేజ్ అంటే ఏ ఇమేజ్లో చెట్లను కొట్టేస్తున్నట్లు ఒక ఇమేజ్ అయితే ఎవరో పోస్ట్ చేస్తే దాన్ని రీట్వీట్ చేశారు. సో అవి ఎందుకు చేయాల్సి వచ్చిందని చెప్పేసి కూడా స్మితా సబర్వాల్ను నేటిజన్లు అయితే స్పంది అడుగుతున్నారు. మనం చూసుకున్నట్లయితే కాళేశ్వరం ప్రాజెక్ట్ సందర్భంగా అయితే స్మితా సబర్వాల్ భారీ అవినీతికి పాల్పడ్డట్లయితే అప్పట్లో ఆరోపణలు వచ్చాయి. అయితే దీనిపై ఎలాంటి విచారణ అయితే చేపట్టలేదు. ఇక Mallanna Sagar గురించి మాట్లాడుకున్నట్లయితే Mallanna Sagar ప్రాజెక్టు కట్టే సందర్భంగా అయితే అక్కడ భూ నిర్వాసితులు అయితే తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వారికి కనీసం డబ్బులు ఇవ్వకుండా, అంటే ఉండడానికి ఇల్లు కూడా కేటాయించకుండా చాలా కట్టుబట్టలతో బయటకు వెళ్ళగొట్టిన సందర్భాలు కూడా మనం Mallanna Sagar కట్టినప్పుడు చూసాం. కానీ ఇప్పుడు అప్పుడు స్పందించిన స్మితా సబర్వాల్ ఇప్పుడు ఎందుకు స్పందిస్తుందని చెప్పేసి కూడా చాలా మంది ప్రశ్నిస్తున్నారు. అయితే మనం చూసుకున్నట్లయితే అప్పట్లో కీలక అధికారి ఉన్న స్మితా సబర్వాల్ అయితే ఇప్పుడు చాలా అపరాధ శాఖకు అధికారిగా ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వంపై కోపంతోనే ఇట్లా రీట్వీట్లు చేస్తున్నారని చెప్పేసి కూడా చాలా మంది అంటున్నారు. మనం ఇంతే కాదు, చాలా ప్రభుత్వ నిర్ణయాలకు సంబంధించి కూడా ఆమె ట్వీట్ చేశారు. కానీ అప్పట్లో ప్రభుత్వ నిర్ణయాలు తప్పైనప్పటికీ కూడా ఆమె ట్వీట్లు చేయలేదు. కానీ ఇప్పుడు ఎందుకు చేస్తున్నారంటే రేవంత్ ప్రభుత్వాన్ని టార్గెట్ చేశారని చెప్పేసి కూడా చాలామంది ఆరోపిస్తున్నారు. అయితే మనం చూసుకున్నట్లయితే ఒక ఐఏఎస్ అధికారి పొజిషన్లో ఉన్న వ్యక్తులు అయితే ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎలాంటి పోస్టులు కూడా చేయొద్దు, ప్రభుత్వ నిర్ణయాన్ని పాటించాలి. ఒకవేళ మీరు ప్రభుత్వంపై విమర్శలు చేయాలనుకుంటే ఐఏఎస్ పదవికి రాజీనామా చేసి బయటకు వచ్చి విమర్శలు చేసుకోవచ్చు. కానీ ఇట్లా కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంటుంది అనమాట ఐఏఎస్లో. కానీ అలాంటి నియమాలు తెలిసినప్పటికీ కూడా స్మితా సబర్వాల్ కావాలనే రేవంత్ ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తుందని చాలామంది అంటున్నారు. మనం చూసుకోవచ్చు, గత ప్రభుత్వంలో కీలకంగా ఉన్న ఈ ప్రభుత్వంలో అపరాధ శాఖకు అధికారంగా ఉన్న నేపథ్యంలో అయితే కావాలనే స్మితా సబర్వాల్ ప్రభుత్వాన్ని టార్గెట్ చేసినట్లయితే చాలామంది ఆరోపిస్తున్నారు.